Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. క్షీణించిన కోడికత్తి శ్రీను ఆరోగ్యం, తప్పు ఎవరిది? 2018 అక్టోబర్లో జరిగిన కోడికత్తి ఘటన 5 సంవత్సరాలు అయింది. ఇప్పటి వరకు కోడికత్తి శ్రీనుకు బెయిల్ అయితే మంజూరు కాల. మరి దీనికి కారణం ఎవరు? తప్పు ఎవరిది? సరే, ఎన్ఐఏ కోర్టు పరిధిలో ఈ యొక్క కేసుకు సంబంధించిన అంశం ఉంది. మరి ఆ కేసులో బాధితులు ఎవరు? ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన సాక్ష్యం చెప్పడానికి కూడా కోర్టుకు రావట్లేదు అంటే మరి దీనిని బట్టి ఏమని అనుకోవాలి? సో 5 సంవత్సరాల నుంచి ఏ కేసులో అయినా సరే అది ఎంత కరుడు కట్టినా, మర్డర్లు చేసినా, ఏమి చేసినా కానీ బెయిల్ అనేది మాత్రం రాకుండా ఉండదు కదా. మరి అటువంటిది కోడికత్తి సీను విషయంలోనే మరి బెయిల్ అనేది ఎందుకు మంజూరు కావట్లేదంటారు? కావాలనే బెయిల్ రాకుండా ఉండడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు హాజరు కావట్లేదు అనే ఆరోపణలు ఎదుర్కొంటున్నారు కదా. మరి నా దళితులు, నా ఎస్సీలు, నా బీసీలు అని చెప్పే జగన్మోహన్ రెడ్డి గారు మరి కోడికత్తి శ్రీను ఎవరు? ఒక దళిత సామాజిక వర్గానికి చెందిన యువకుడే కదా. అతని తల్లి, అతని సోదరుడు అనేక సార్లు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళి మొర్ర పెట్టుకుందామంటే కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదట. మరి అటువంటి క్రమంలో ఇక ఏం చేయాలో పాలుపోక చివరికి నిరాహార దీక్షకు పూనుకున్నాడు ఈ కోడికత్తి శ్రీను. సో మొన్న 18వ తేదీ నుంచి ఆయన నిరాహార దీక్ష చేస్తూనే ఉన్నాడు, అది కూడా జైలు గోడల మధ్య. అయితే నిన్న కొంతమంది దళిత సంఘాలకి సంబంధించిన నేతలు కోడికత్తి శ్రీనును పరామర్శించడానికి ఆ జైలు వద్దకు వెళ్ళారు. వెళ్ళిన క్రమంలో కోడికత్తి శ్రీను ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉంది అంటే తనంతటికి తాను నడవలేని పరిస్థితుల్లో ఉన్నాడు. చివరికి తోటి ఖైదీ ఒకతను, మరో ప్రక్కన జైలు సిబ్బందిలో ఒక కానిస్టేబుల్, వీరిద్దరూ సహాయంతో అతను ముందుకు వచ్చాడట. అదేవిధంగా అతను ఏదైనా సరే మనసు విప్పి చెబుదాము అనుకుంటే ప్రక్కన ఆ పోలీసు ఉన్నాడు. సో ఏ విషయం నిజాలు చెప్పాలన్నా చెప్పలేడు. అయితే అతనికి ప్రాణహాని ఉంది అని కూడా ఆ దళిత సంఘాలతో చెప్పారట. వెంకట్రావు సంథింగ్ సబ్జెక్టు కరెక్షన్ అతను వెళ్ళారు. అతను వెళితే అతను ఒక ఛానల్తో మాట్లాడుతూ ఉన్న క్రమంలో మాట్లాడిన మాటలు ఇవి. సో కోడికత్తి శ్రీను కనీసం నోరు తెరిచి ధైర్యంగా మాట్లాడలేని పరిస్థితి, నాకు ప్రాణహాని ఉంది, సో నన్ను ఇక్కడ నుంచి ఇంక ఏ జైలుకైనా సరే తరలించండి అని చెప్పేసి తన యొక్క అభిప్రాయము, బాధ, భయం అట. మరి ఇటువంటి క్రమంలో అసలు ప్రభుత్వం తరపున పెద్దలు ఏం మాట్లాడతారు, ఏం చెబుతారు? అక్కడ సాక్షిగా వెళ్ళవలసింది వేరే ఎవరో కాదు కదా, సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే. మరి ఎందుకని ఇంత పక్షపాత ధోరణి? మరి మనం కనుక గమనించినట్లయితే ఎమ్మెల్సీ అనంతబాబు తను మర్డర్ కేసులో తనకి బెయిల్ వచ్చింది, పైగా అతను స్వయంగా ఒప్పుకున్నాడు, నేనే ఆ హత్య చేశానని చెప్పేసి పోలీసుల ముందట.
మరి అదేవిధంగా వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య, అది ఒక సంచలనం. అటువంటి దాంట్లో కూడా ఆరోపణలు ఎదుర్కొంటున్న వారికి, మరి ఎక్యూజ్డ్గా ఉన్న వారికి కూడా బెయిల్ మంజూరైనాయి. మరి కోడికత్తి శ్రీనుకి ఎందుకు మరి బెయిల్ మంజూరు కావట్లేదు? అదేమిటి అంటే ప్రతి దాని వెనకాల చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు అని చెప్పేసి రాజకీయ ఆరోపణలేనా? మరి ఈ విధంగా ఉంటే దళితుల పట్ల ఎంత పక్షపాత ధోరణితో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు అనే భావన ప్రజలకు కలగట్లేదంటారా? మరి దీనికి అసలు చివరికి న్యాయ వ్యవస్థల పైన కూడా చాలామంది అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నారు. కానీ న్యాయ వ్యవస్థలను ఎక్కడా కూడా కించపరిచేలాగా, అవమానపరిచేలాగా, లేకపోతే ఇబ్బంది పెట్టేలాగా ఏ ఒక్కరు కూడా మాట్లాడకూడదు. ఎందుకంటే న్యాయ వ్యవస్థలపైన ప్రతి ఒక్కరికి గౌరవం ఉండాల్సిందే. సో అటువంటిది చివరికి ఇప్పుడు పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయంటే, గతంలో విజయవాడ ఎన్ఐఏ కోర్టులో ఉన్నప్పుడేమో ట్రాఫిక్ సమస్యలు తలెత్తుతాయి అని చెప్పేసి అప్పుడు, మరి ఇప్పుడు వైజాగ్ ఎన్ఐఏ కోర్టుకు వెళ్ళినప్పుడు ఇప్పుడు కూడా అదే పరిస్థితి అయితే ఏ విధంగా ఉంటుంది? కనీసం ఆ కోడికత్తి శ్రీను చివరికి ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నాను అని చెప్పేసి దిగితే కానీ ఇప్పటికీ మరి ముందుకు రావట్లేదు. మరి ఈ విధంగా ఉంటే ఒకవేళ ఏదైనా జరగకూడని జరిగితే ఆ కోడికత్తి శ్రీనుకి దానికి బాధ్యులు ఎవరు? మీకు గనక గుర్తున్నట్లయితే సత్యం బాబు ఆయేషా మీరా హత్య కేసులో అతను ఒక దళిత సామాజిక వర్గానికి చెందిన యువకుడే. అతన్ని కూడా ఎంత హింస పెట్టారో అప్పట్లో ఉన్న అధికారంలో ఉన్న పార్టీ కావచ్చు, పోలీసులు కావచ్చు, ఆ వ్యవస్థలు కావచ్చు, ఎంత ఇబ్బంది పెట్టి చివరికి అతను సాధారణంగా నడవలేని పరిస్థితికి తీసుకొచ్చారు. మరి ఆ వాళ్ళ తల్లి సత్యం బాబు తల్లి ఎంత క్షోభ కనిపిస్తుంది, చివరికి అతనికి ఎటువంటి సంబంధం లేదు అని చెప్పేసి తర్వాత తేల్చాయి. కానీ ఆ విలువైన సమయాన్ని, అతని వయసుని ఎవరు తిరిగిస్తారు? ఏ విధంగా ఆ మూల్యాన్ని చెల్లిస్తారు? మరి ఆ క్షోభకి ఏ విధంగా ధర కడతారు? సో ఇప్పుడు అదే పరిస్థితి కోడికత్తి శ్రీను తల్లికి కూడా మరి వచ్చింది. ఇవాళ ఆవిడ పరిస్థితి ఏంటి? మరి ఓ ప్రక్కన భర్త లేడు, కొడుకు చూస్తే జైల్లో ఉన్నాడు. ఆల్రెడీ కోడికత్తి శ్రీను ఏమని చెప్పాడు? అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అంటే నాకు అభిమానం, సో ఆయనను ముఖ్యమంత్రిగా చూడాలన్నదే నా కోరిక, సో అందు గురించి ఇట్లాంటి దాడులను జరిగితే ప్రజలలో సింపతి వచ్చి ఆయన ముఖ్యమంత్రి అవుతాడు అనే ఉద్దేశంతో ఈ విధంగా దాడికి పాల్పడ్డాను అని చెప్పి స్వయంగా కోడికత్తి శ్రీనే చెప్పారు. మరలా దానికి చంద్రబాబు నాయుడు గారు వెనకాల ఉన్నారంటారు. సరే, చంద్రబాబు నాయుడు గారు వెనకాల ఉన్నారా, ఇంకెవరైనా వెనకాల ఉన్నారా, అవన్నీ కూడా కోర్టు పరిధిలో ఉన్నటువంటి అంశాలు కదా, కోర్టే తెలుస్తుంది. మరి సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క పూట వెళితే అన్నీ ఆటోమేటిక్గా బయటకు వస్తాయి. అప్పటికి ఎన్ఐఏ కోర్టు ఏమని తెలిసింది? అసలు ఈ యొక్క కోడికత్తి దాడి ఘటనలో ఎటువంటి కుట్రలు లేవు అని చెప్పేసి లోతుగా మేము దర్యాప్తు చేసామని కోర్టు చెప్పినా కానీ లేదు లేదు ఇంకా లోతుగా దర్యాప్తు చేయండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మరలా పిటిషన్ వేశారు. అంటే ఈ కేసుకు సంబంధించిన అంశాలు ఇప్పుడప్పుడే తేలకూడదు, ఎప్పటికప్పుడు వెనక్కి డ్రాగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి అనే భావనలోనా? మరి ఏమని అర్థం చేసుకుంటారు? మరి ఇంతకాలం అవుతుంది, 5 సంవత్సరాల 3 నెలల వ్యవధి.
ఏ కేసులో కూడా ఎవరికి కూడా ఇంత దీర్ఘంగా బెయిల్ రాకుండా ఉండదు కదా. మరి అటువంటిది కోడికత్తి సీనుకే ఈ పరిస్థితి ఎందుకు దాపురించింది? సో ఇక్కడ ప్రజలకి ఏమని సంకేతం వెళుతుంది అంటే దళితుల పైన వివక్షతతో ఉన్నారు అని చెప్పేసి భావన చాలా బలంగా నాటుకుపోతూ ఉన్నది. అయితే ఓ ప్రక్కన ఆర్థికపరమైన పరిస్థితి లేదు, సామాజికంగా వెనకబడిన వారు, మరి ఇటువంటి వ్యక్తులకి ప్రభుత్వం ఉండవలసింది అండగా. సరే, అఫ్కోర్స్ అతను తప్పు చేశాడా, అది ఎందువల్ల జరిగింది, ఎవరైనా ప్రమేయంతో చేశారా అనేది కోర్టులే నిర్ణయిస్తాయి. కానీ ఎవరి బాధ్యత ప్రకారం వాళ్ళు నిర్వహించినట్లయితే ఎటువంటి ఇబ్బందులు ఉండవు కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పైన కూడా ఎవరు ఆరోపణ చేయకుండా ఉండాలి అంటే ఆయన ఇమ్మీడియట్గా కోర్టుకు అటెండ్ అయ్యి ఏం జరిగిందో ఏంటో, ఈ కోడికత్తి సీన్ కావాలని చేశాడని చెప్తారో, లేకపోతే దీని వెనకాల వ్యూహరచన చేశారు అని చెప్తారో, ఏం చెప్తారో తన ఉద్దేశం ఏదైతే ఉంటే చెప్పొచ్చు. అయితే ఇవేమీ చేయకుండా ఆయన కోర్టుకి వెళ్లకుండా ఈయన బయటికి రానియకుండా ఈ విధంగా చేస్తూ ఉన్నారు. అంటే కోడికత్తి సీన్ని అంతమొందించాలి అనే భావనలో ఉన్నారా అని చెప్పేసి మరికొంతమంది కూడా ప్రశ్నిస్తున్నారు. సో అటువంటివి ఏమీ జరగకపోవచ్చులే, కానీ అతను బయటికి రానియకుండా చేయాలి అనేది వ్యూహరచనగా భావిస్తూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ ఎన్నికలకి ఇక 3 నెలల సమయం కూడా లేదు, సుమారుగా 60 నుంచి 70 రోజుల్లోపే ఎన్నికలు వస్తాయి. ఈ నేపథ్యంలో ఒకవేళ కోడికత్తి సీనికి ఏమైనా బెయిల్ మంజూరు అయిందనుకోండి, అసలు నిజాలేంటే బయటపడిపోతాయి అనే భయంతోనూ ఉండవచ్చు, లేదులే ఆ కేసు అట్లాగే ఉండనే అని చెప్పేసి ఆ ఉద్దేశంలో ఉండవచ్చు. ఏ విధంగా ఉండి ఉంటుందో కానీ ఎవరికి అర్థం కావట్లా. ఓవరాల్గా చెప్పవలసి వస్తే ఈ కోడికత్తి సీను గడిచిన 5 సంవత్సరాలుగా జైల్లోనే ఉంటూ అతను లా కోర్స్ కూడా చేసుకుంటున్నాడు. సో ఇంచుమించుగా లా కోర్స్ కూడా పూర్తయిపోతుంది. సో అతనిలో అంత కసి ఎందుకు పెరిగిందంటారు? కేవలం అధికార పార్టీ వ్యవహరిస్తున్న శైలే. సో దానివల్లనే అతను కసిగా అసలు లా ఏంటి, అందులో ఉన్న లూప్ హోల్స్ ఏంటి, ఏ విధంగా ఉంటుంది అని చెప్పేసి తను తెలుసుకోవాలనుకున్నాడేమో కానీ ఒక విధంగా అతను లా పట్టా కూడా తీసుకోబోతున్నాడు అన్నట్లుగా సమాచారం. మరి అదేవిధంగా ఇతని తరపున వాదిస్తున్న న్యాయవాది సలీం, అతను గత కొన్ని రోజులుగా ఏమైపోయాడో అసలు ఏంటో ఎవరికి తెలియదు అని చెప్పేసి అంటూ ఉన్నారు. అతన్ని ఎక్కడైనా ఒక రహస్య ప్రదేశంలో పెట్టారా, లేదా అతనే కావాలని ఎక్కడైనా ఉన్నాడా, ఎందువల్ల ఏంటో కానీ మీడియాకి అందుబాటులో లేరు, అటు ఎవరికి ఏమీ తెలియట్లేదు అని చెప్పేసి భావన కూడా వార్తలు వస్తూనే ఉన్నాయి. సో మొత్తం మీద ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే కోడికత్తి సీనుకి న్యాయం జరగదా, జరిగితే ఎప్పుడు జరుగుద్ది, ఇంకెన్ని సంవత్సరాలు ఎదురు చూస్తూ ఉండాలి? సో మరి దీని అందరికీ సమాధానం చెప్పాలి అంటే చివరికి అది కాలమే నిర్ణయిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కోడికత్తి సీనుకి క్షీణిస్తున్న ఆరోగ్యం, మరి దీంట్లో తప్పు ఎవరిది, చివరికి బాధ్యత ఎవరిది, మరి కోడికత్తి సీనుకి ఏదైనా జరిగితే దానికి బాధ్యత ఎవరు వ్యవహరిస్తారన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.